రెండు రోజుల సెలవులతో తిరుమల కిక్కిరిసిపోతుంది. నిన్న రెండో శనివారం, నేడు ఆదివారం కావడంతో భక్తుల రద్దీ పెరిగింది. అలిపిరి టోల్గేట్ వద్ద వాహనాలు బార్లు తీరున్నాయి. సెలవులకు తోడు శ్రావణ మాసం కూడా కావడంతో తిరుమలకు దేశం నలుమూలల నుంచి విశేష సంఖ్యలో భక్తులు పోటెత్తారు. అలిపిరి వద్ద వాహనాల చెకింగ్కి సిబ్బంది కూడా సరిపోకపోవడంతో ఘాటుపైకి చేరుకోవడంలో ఆలస్యం జరుగుతోంది. సెలవు దినాల్లో భద్రతా ఏర్పాట్లు, తనిఖీలు కూడా పటిష్టంగా ఉంటాయి. దీంతో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. బ్యాగేజీలను స్కాన్ చేసి అనుమానం ఏమైనా ఉంటే భౌతికంగా కూడా పరిశీలించి పంపుతున్నారు. దీనివల్లనే అలిపిరి టోల్ గేట్ దగ్గర అనివార్యంగా జాప్యం జరుగుతుంది.
ఎవరిని? రా రా.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.